అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. హిందువులు ekadasi ని ఎంతో పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ క్రమంలోనే ప్రతి నెల ekadasi వచ్చే సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ ఏకాదశుల్లో వైకుంఠ ఏకాదశికి ఎంతో ప్రత్యేకత ఉంది. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ekadasi రోజు narayana ని దర్శించుకోవడం వల్ల మోక్షం కలుగుతుందని భావిస్తారు. అందుకే ఈ ekadasi రోజు శ్రీహరి ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతుంటాయి. ఈ vaikuntaekadasi రోజు భక్తి శ్రద్ధలతో, ఉపవాస దీక్షలతో narayana ని పూజించడం వల్ల సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భావిస్తారు. ఈ క్రమంలోనే సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి గంగాజలంతో స్నానం చేసి శ్రీహరి ఫోటోకి సన్నజాజి పూలతో అలంకరించి పూజించాలి. ఈ క్రమంలోనే సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి గంగాజలంతో స్నానం చేసి శ్రీహరి ఫోటోకి సన్నజాజి పూలతో అలంకరించి పూజించాలి. అనంతరం స్వామివారికి ఎంతో ప్రీతికరమైన తులసిమాలను కూడా సమర్పించి పూజ చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. ఇలా స్వామివారి పూజ అనంతరం ఓం నారాయణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ స్వామివారి కథని వినాలి. ఇప్పుడు మనం స్వామివారి కథ గురించి తెలుసుకుందాం. సూర్యుడు ఉత్తరాయానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే vaikuntaekadasi లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్యలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ekadasi మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, అటు తర్వాత జపం, ధ్యానం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవాలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాలు ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈ రోజు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజున వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు vaikuntaekadasi.
కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను, సత్పురుషులను బాధించేవాడు. దేవతలు తమ గోడును విష్ణుమూర్తికి విన్నవించి రక్షించమని ప్రార్థించారు. విష్ణువు మురాసురుడిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరించాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకొని వెళ్లి సాగర గర్భంలో దాక్కున్నాడు. మురాసురుని బయటికి రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి బద్రికాశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశించాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించిన మురాసురుడు విష్ణువుని వధించడానికి అదే అనువైన సమయమని కత్తిని ఎత్తాడు. అంతే, ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురని కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ekadasi అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. ఆ రోజు ఉపవాసం ఉన్న వారికి పాపాలు పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ekadasi రోజున ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. vaikuntaekadasi రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అర్షిద్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాసం, జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఈ విధంగా vaikuntaekadasi రోజు భక్తులు ఉపవాసంతో స్వామివారిని పూజించడం వల్ల స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఇకపోతే vaikuntaekadasi రోజు సకల దేవతల ఆశీర్వాదాలు మనపై ఉండాలంటే హిందువులు ఎంతో పవిత్రంగా భావించే గోమాతకు ప్రత్యేకంగా పూజలు చేయాలి. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారనే విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే ఆవుకు శుభ్రంగా స్నానం చేయించి బొట్లు పెట్టి పూజ చేసిన అనంతరం ఆవుకి పచ్చగడ్డి వేస్తే సకల దేవతల ఆశీర్వాదాలు మనపై కలిగి అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇదండి ఈ రోజు వీడియో. vaikuntaekadasi రోజు ఆ స్వామి నామాన్ని జపించి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. అలాగే ఈ రోజు ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉండండి. ఉండలేని వారు ఆ స్వామి నామాన్ని జపించుకుంటూ ఆ స్వామి కథను తప్పకుండా వినండి. అలాగే గోమాతకి ఏదైనా తినిపించండి. తప్పకుండా స్వామి అనుగ్రహంతో Lakshmi kataksham కలుగుతుంది. మీరు ఏది అనుకుంటే అది జరుగుతుంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.